హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే please like, please share and please subscribe అండి. సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, షేర్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి వీడియోలు ఇంకా మరిన్ని చేస్తాను మీకు పరిష్కారాలు. ఎందుకంటే నేను గురువుగారి దగ్గర తెలుసుకుని వాటిని బుక్లో నోట్ చేసుకొని మీకు ముందుకు తీసుకొస్తున్నాను. ఎందుకంటే చాలామందిని కూడా అడిగి కొనుక్కున్నాను, అవన్నీ చాలా బాగా ఫలించినాయి అంట. ఏదైనా భగవంతుడి అనుగ్రహం కూడా వన్ పర్సెంట్ ఉండాలి. మనం చేసే పని ఎప్పుడైనా శుద్ధిగా చేయాలి, ప్లస్ ఏకాగ్రతగా చేయాలి. మన దీక్ష అనేది బలంగా ఉండాలి. అది మనం కోరుకున్న కోరిక గూడలో కోరికలో కూడా ధర్మం, న్యాయం ఉండాలి. మనం చేసే పని కూడా పర్ఫెక్ట్గా చేయాలి. అది చక్కగా క్రమబద్ధీకరంగా చేయగలిగితేనే అది ఫలించుద్ది. మన మనసులో ఎలాంటి చెడు ఆలోచన లేకుండా చేయాలి. చెడు ఆలోచనలతో మనం ఏ పని చేసినా ముందుకు నడవదు. మనం మనం ఏది చేసినా సరే, ఏ పరిష్కారం చేసినా మంచి ఆలోచనలతోనే చేయాలండి. చేస్తే అది డెఫినెట్గా ఈ ఆకాశవాణి కూడా మనల్ని అనుగ్రహించుద్ది. చెప్పాను కదా మీకు ఒక వీడియోలోని ఆకాశవాణి పైన ఉంటుందని. ఎందుకంటే మనం మాట్లాడే ప్రతి మాటలు ఆకాశవాణి వింటదండి. ఇదివరకు సలహాలు కూడా ఇచ్చేది. ఇప్పుడు మన మనుషులు చేసే పాపాలు పుణ్యమా అంట ఆకాశవాణి కూడా పలకడం మానేసి అది మూగబోయింది. ఈ యూనివర్స్ అంటే మన చుట్టూ చాలా శక్తి ఉంటుంది ఈ ప్రపంచంలో అన్నా కదా, ఈ శక్తి అనేది మనకు సహకరించుద్ది. ఎందుకంటే ప్రతి మంది ప్రతి అండి ప్రతి భార్య చాలామంది బాధపడుతూనే ఉంటున్నారు. నేను చాలా చోట్ల చాలా ఇళ్లలో చూస్తున్నాను. ప్రేమించే పెళ్లి చేసుకుంటున్నారు, చక్కగా చాలా అన్యోన్యంగా ఉంటున్నారు, పిల్లలు పుడుతున్నారు, బాగానే ఉంటుంది. కొంతమంది పెళ్ళిళ్ళై పిల్లలు పుట్టాక ఆ పిల్లలు పెద్దోళ్ళై వాళ్ళకు పెళ్ళిళ్ళైనాక మారిపోతున్న మగవాళ్ళు ఉన్నారు. కొంతమంది పెళ్ళైన ఆరు నెలలకే మారిపోతున్నారు. ఏంటి, ఎంత ప్రేమించి పెద్దలను ఎదిరించి చేసుకున్న మగవాళ్ళు కూడా భార్యల మాట వినకుండా పరాయి స్త్రీ మోహంలో పడి ఆమె దేవతగా, ఆమె స్వర్గంలాగా ఆమెనే చేసుకుంటాను, జీవితాంతం ఆమెతోనే బతుకుతాను అనేలా తయారయ్యారండి. మరి ఎందుకు ఇలాంటి విపరీత కాలం దాపరికిస్తుందో కానీ కలియుగంలో అర్థం కావట్లేదు. పాపాలు అందుకే మనకు బాగా పెరిగిపోయి కరోనా లాంటి సమస్యలు, ఇలాంటి ప్రళయాలు వస్తున్నాయేమో అనిపిస్తుంది అప్పుడప్పుడు. మరి ఇంత గొప్ప హిందూ సంప్రదాయంలోని భారతీయ వివాహ వ్యవస్థ చాలా గొప్పది. అలాంటిది భార్యల కన్నీటికి కారణమవుతున్నారండి చాలామంది భర్తలు. అలాంటి భర్తల్ని మార్చుకోవాలంటే మనం దైవానుగ్రహం కూడా ఉండాలి. మరి మనం ఆంజనేయ స్వామిని మనస్ఫూర్తిగా వేడుకుంటే తప్పకుండా ఆంజనేయ స్వామి అండి అనుగ్రహిస్తాడు. అదేవిధంగా ఆ పరిష్కారం అనేది కూడా ఎలా చేయాలనేది కూడా మీకు చెప్తాను. నేను బుక్లో కూడా చక్కగా రాసుకున్నాను. ఆంజనేయ స్వామిని తలవడం వల్ల ఎంత పరిష్కారం జరుగుద్దంటే, ఒకప్పుడు సీతారాముల్ని కలపడానికి కూడా ఆంజనేయ స్వామి కారణమయ్యాడు. రావణాసురుడు చెర నుంచి సీతను విడిపించడానికి ఆంజనేయుడు ఎంతో సహాయం చేశాడు రాముడికి.
సీతకి కూడా సహాయం చేశాడు. తను ఎక్కడుందని కనిపెట్టి భార్యాభర్తల్ని కలిపిన గొప్ప వ్యక్తి అండి ఆంజనేయ స్వామి. అలాంటి ఆంజనేయ స్వామిని మనస్ఫూర్తిగా మనం పూజిస్తే తప్పకుండా విడిపోయిన ఎన్నో సంసారాలు, ఎన్నో జీవితాలు, ఎన్నో అండి కుటుంబాలు నిలబడ్డాయి. ఆయన మనస్ఫూర్తిగా శుద్ధితోని ఎటువంటి చెడు ఆలోచనలు లేకుండా, చెడు అంటే ఒక మైలుగాళ్ళు కూడా తగలకుండా మనస్ఫూర్తిగా మనం ఆయనకి చేసే పూజ శుద్ధితోని క్రమంగా పద్ధతిగా చేస్తే తప్పకుండా ఆంజనేయ స్వామి అనుగ్రహిస్తాడండి. మీకు ఇంకో విషయం తెలుసో లేదో, ఆంజనేయ స్వామి ఇప్పటికీ బ్రతికే ఉన్నాడంట. చాలామంది అంటారు, మా తాతగారు కూడా చిన్నప్పుడు మాతో చెప్పేవారు, ఆంజనేయ స్వామి బతికే ఉన్నాడు, ఇప్పటికీ కూడా కొండల మీద ఉన్నాడంట. ఎక్కడ అరుణాచల కొండల మీద ఏదో చెప్పేవారండి, అక్కడ సింహాద్రి కొండల మీద మొత్తానికి కానీ మా తాతయ్య గారు ఆ కొండల దగ్గర ఇప్పటికీ ఉన్నారంట. మనకి బ్రహ్మంగారి కాలజ్ఞానంలో కూడా చూడండి, ఆంజనేయ స్వామి పెద్ద పెద్ద అరుపులు అరుస్తాడు కలియుగం అంతం సమయంలో ఉంది. ఆంజనేయ స్వామి ఇప్పటికీ బతికే ఉన్నాడండి. ఆయన్ని మనం మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా తలుచుకుంటే మన మాటలు ఆయనకి వినిపిస్తాయండి. ఎవరైతే మనస్ఫూర్తిగా భక్తితోని, హృదయంతోని, మంచి హృదయంతోని, న్యాయంగా ధర్మంగా ఆయన్ని కొలుచుకుంటారో వాళ్ళకి తప్పకుండా ఆంజనేయ స్వామి సహాయం చేస్తాడండి. భూత ప్రేతాలను సైతం కూడా ఆంజనేయ దండకం చదివితే బయటికి పోతాయండి. ఆయన పక్కనే ఉండవసరం లేదు. ఆయన దండకం చదివినా మన నాలుకలోంచి వచ్చే ఉచ్చారణ ఆ భూత ప్రేతాలను కూడా బయటకు తోలేస్తుంది. ఎంత గొప్పవాడండి. చాలా మంది ఇళ్ళ ముందు కూడా ఆంజనేయ స్వామి ఫోటో పెట్టుకుని పూజించుకుంటుంటారు. ఇంటి ముందు ఆంజనేయ స్వామి ఫోటో పెడతారు. ఎందుకంటే బయట నుంచి ఇంట్లోకి వస్తున్న మనుషుల్లో ఏ భూత ప్రేతాలు ఆవహించి ఉన్నాయో అవి ఆంజనేయ స్వామి ఫోటో చూడగానేనంటండి, మనం గుమ్మం ముందు కాళ్ళు పెడతాం కదా, గబుక్కన మనం వెళ్ళే దారిలో ఏ దిశలో తీసేస్తారు. ఏ పనికి మాలిన భూత ప్రేతాలు ఆవరిస్తుంటే మనుషులు ఏ తలస్థానాలు చేసి వెళ్ళినప్పుడు అలాంటివి కూడానండి. మనం గుమ్మం బయట నుంచి బయట ఫోటో పెట్టుకుంటారు కదా, గుమ్మం లోపలికి అడుగు పెడితే ఆ ఏ భూతమైన ఆవరించి ఉంటే ఆ మనిషిని ఆ ఫోటో చూడగానే ఆ భూతం కూడా వదిలి వెళ్ళిపోద్దంటంట, భూత ప్రేతాలు కూడా. అంత బాగా పనిచేస్తాయండి. చిన్నప్పుడు మా అమ్మగారు, మా తాతయ్య గారు పడుకునే ముందు ఆంజనేయ స్వామి దండకం చదివి పడుకోబెట్టేవారు మమ్మల్ని. ఎందుకంటే మాది విలేజ్ అండి అక్కడ. ఎందుకంటే ఏదో గాళ్ళు ధూళ్ళు పడుతున్నాయి అనేవారు. చిన్నపిల్లలు మేము నిద్రలో కలవరింతలు, ఏడుపులు ఏడుస్తుంటే అది చదివిన తర్వాత పిల్లలు చాలా ప్రశాంతంగా పడుకుంటారండి. మీరు ఎప్పుడైనా చూడండి, ఆంజనేయ స్వామి దండకం చదివిన తర్వాత పిల్లలు చాలా ప్రశాంతంగా పడుకుంటారు. పసిపిల్లలు చూడండి, పసిపిల్లలు నెలల పిల్లలు ఉంటారు, రాత్రిపూట కింక పెట్టేస్తారు, తల్లిదండ్రులు నిద్రలో పోనివ్వరు. అసలు ఆ తల్లిదండ్రులు కూడా పడుకోలేరు. ఎందుకంటే పిల్లలు ఏడుస్తుంటే తల్లిదండ్రులు ఎలా పడుకుంటారు? ఇంట్లో ఎవ్వరూ పడుకోలేరు, అంత కింక పెట్టేస్తారు. ఎందుకంటే పసిపిల్లల మీదే ఆ అవేంటి దెయ్యాలండి. ఆ దెయ్యాలు విపరీతంగా వాలుతుంటాయండి. అందరూ అనుకుంటారు దెయ్యాలు ఉన్నాయండి, ఉన్నాయండి. దైవశక్తి ఉందో దుష్ట శక్తులు కూడా ఉంటాయండి. ఎందుకంటే పంచభూతాలు ఉన్నాయి, వీటికే నిదర్శనం అండి. అలాగా పెట్టేస్తుంటే ఈ దండకం ఎప్పుడైతే పసిపిల్లలకు చదివి బొట్టు పెట్టి తల్లి ఒళ్ళో పెట్టి పడుకోబెట్టి ఆ దండకం చదువుతుంటే ఆ బిడ్డ హాయిగా నిద్రపోతాడండి. ఇంత చికాకు చేసేస్తాయండి, వచ్చి పిల్లల్ని గజిబిజి చేసేస్తుంటాయి ఈ దెయ్యాలు. పడుతుంటాయండి పసిపిల్లల మీద బాగా వాలుతుంటాయి. తలక స్నానాలు చేసి వెళ్తారు ఆడవాళ్ళు, వాళ్ళ మీద కూడా విపరీతంగా వాలుతుంటాయండి. మనకు తెలియదు, వాళ్ళే అని కూడా తెలియదు. వాళ్ళ ప్రవర్తన బట్టి ఇంట్లో వాళ్ళు తెలుసుకుంటారండి. మరి బాధపడుతున్న ప్రతి భార్య తన భర్త తను చెప్పినట్టు వినాలి, తన బిడ్డల్ని బాగా చూసుకోవాలి, తనని బాగా చూసుకోవాలని ప్రతి భార్య అనుకుంటది. అందుకు చక్కటి పరిష్కారం ఈరోజు వచ్చేసానండి నేను. ఏమీ లేదండి, ఆంజనేయ స్వామి అనే పేరులో ఎన్ని అక్షరాలు ఉన్నాయండి? ఆం, జ, నే, య, స్వ, మీ అంటే ఆరు అక్షరాలు ఉన్నాయండి. ఆ సున్నా పెడితే అం, జ, నే, య, స్వ, మీ అంటే ఆరు అక్షరాలు ఉన్నాయి. ఈ ఆరు అక్షరాలు ఉన్నాయి కాబట్టి ఆరు వారాలండి, ఆరు మంగళవారాలు ఆంజనేయ స్వామికి నిమ్మ డప్పల్లోనండి నిమ్మకాయ పిండేసి ఆ డప్పల్ని తిరిగేసి వెలిగించండి. నువ్వులు నూనెతోని దీపారాజ్యం చేయండి. ఏ టైంలో చేస్తారండి ఆంజనేయ స్వామికి? మధ్యాహ్నం మూడు గంటల టైంలో చేయండి. డెఫినెట్గా అండి మీ కోరికలు నెరవేరుతాయండి. మీ భర్తల్ని ఎవరైతే పట్టుకున్నారో కామినీ పిశాచులు లాంటి ఆడవాళ్ళు మీ జీవితాలు నాశనం చేసి మీ ఆస్తులు దోచుకొని మీ భర్త సంపాదన దోచుకొని మీ భర్త ప్రేమకు మిమ్మల్ని మీ పిల్లల్ని దూరం చేసే ప్రతి ఆడది సిగ్గుపడాలండి. అలాగ ఆంజనేయ స్వామి బుద్ధి చెప్తాడండి వాళ్ళకి. మీరు నిష్టగా చెయ్యండి, ఆరు మంగళవారాలు చెయ్యండి. డేట్ వచ్చిందనుకోండి ఆపేసి మళ్ళీ స్టార్ట్ చేయండి. చక్కగా నిష్టగా శుద్ధిగా చేయండి. ఆయన ఏ నైవేద్యాలు కోరుకోడండి. మీరు కొట్టే ఒక్క కొబ్బరికాయ చాలు, అది మన ఆత్మతృప్తి మనస్తృప్తి కోసం కొట్టుకుంటాం. చక్కగా నిమ్మ డప్పుల్లోనే దీపారాధన చేసి పసుపు కుంకాలతో పువ్వులతో ఆయన్ని పూజించుకొని మనస్ఫూర్తిగా ఆయన దగ్గరండి గుడి దగ్గర కూర్చొని ప్రశాంతంగా దీపం వెలిగించి మూడు గంటలు ఆ టైంలోని ఆయన దగ్గర మూడు గంటలు వెలిగించవచ్చండి సాయంత్రం పూట, లేదా ఉదయం పదకొండు గంటలకు కూడా వెలిగించవచ్చండి. మీకు ఏ టైం వీలుంటే ఆ టైంలోనండి వెలిగించి మీ మనసులో బాధని చెప్పుకోండి. మీ మనసులో బాధను ఆయనకి ప్రతి మంగళవారం వెళ్ళిన ప్రతిసారి చెప్పుకొని ఆ దీపాలు వెలిగించి చక్కగా కుండ దీపాలలాగా తయారు చేస్తారు చూడండి, మధ్యలో బుడ్డ ఒత్తులు పెట్టి అందులో నువ్వుల నూనె వేసి వెలిగించి మీ బాధ చెప్పుకొని, నాకు పట్టిన ఈ పీడ ఫలానా ఆమె పీడ నా భర్తను పట్టుకొని పీడిస్తుంది, ఆ పీడ పోయి నేను నా భర్త మళ్ళీ సీతారాముల్లాగా ఆనందంగా హ్యా హ్యాపీగా బతకాలి, నా పిల్లల్ని నా భర్త బాగా చూసుకోవాలని మీరు దీక్ష చేపట్టండి. డెఫినెట్గా మీ భర్త మీ సొంతమవుతాడండి. ఆరు వారాలు తిరిగేసరికి మీ భర్త మీ దగ్గరే ఉంటాడు. ఆ అమ్మాయికి అమ్మాయికి విరక్తి పుట్టి మీ భర్తను వదిలి వెళ్ళిపోయేలా చేస్తాడు. అప్పుడు తనకు భార్య విలువ తెలుస్తుంది. చ ఎప్పటికైనా భార్య భార్య అని తనకు ఆ బాధ అనేది, నా భార్య ఎంత బాధపడింది అనేది ఆ బాధ కూడా తనకు అర్థమవుతుంది. డెఫినెట్గా మారతారండి. మీరు ఈ పరిష్కారం చేసి చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని పరిష్కారాలతో మీ ముందుకు మళ్ళీ వస్తాను. Thanks for watching my video.